బాబీ రోషిని ఇంట్లో హోంవర్క్స్ చేసుకుంటూ ఉంటాడు. అలా హోంవర్క్స్ చేసుకుంటూ ఉండగా ఇంతలో రోషిని ఇంటికి అయితే రోషిని వాళ్ళ మమ్మీ వస్తుంది. వాళ్ళ మమ్మీ రాగానే అక్కడ ఉన్న బాబుని చూసి ఇలా అంటూ ఉంటుంది. ఎవరు బాబు నువ్వు, ఆ సర్వెంట్ కొడుకువా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆ బాబీ అయితే ఏంటి నన్ను సర్వెంట్ కొడుకు అంటావా, అసలు ఎవరు మీరు, నేను ఎవరినో తెలుసా, రోషిని కొడుకుని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రోషిని మమ్మీ ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏంటి ఏమన్నావు అబ్బాయి అంటే, అవును నేను మా రోషిని అమ్మ కొడుకుని అని చెప్పి అంటాడు. అది విని రోషిని వాళ్ళ మమ్మీ ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి రోషిని వస్తుంది. ఇక రోషిని అయితే అలా కారులో రాగానే అది చూసి బాబీ అయితే అమ్మొచ్చింది అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అలా బాబీ ఇలా ముందుకు వెళ్ళేసరికి అక్కడికి రోషిని బాబీ కోసం చాలా బొమ్మలు బ్యాగులు అన్నీ కొనుక్కొని వస్తుంది. అది చూసి బాబీ అయితే అమ్మా అని చెప్పి వెళ్తాడు. ఇక రోషిని అయితే బాబీ నీకోసం నేను చాలా బొమ్మలు కొన్నాను చూసావా అని చెప్పి చూపిస్తుంది. ఇదంతా విని అక్కడ ఉన్న రోషిని వాళ్ళ అమ్మ ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. సరే పద లోపలికి వెళ్దామని చెప్పి రోషిని బాబీని తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మమ్మీని చూసి మమ్మీ ఏంటి ఎప్పుడు వచ్చావు మమ్మీ, ఇలా ఉండు బాబీ అని చెప్పి వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మమ్మీని పలకరించి ఎలా ఉన్నావు, ఎప్పుడు వచ్చావు అని చెప్పి అడిగి, ఆ మమ్మీ నన్ను బ్లెస్ చేయి మమ్మీ, బ్లెస్ మీ అని చెప్పి ఇలా వాళ్ళ అమ్మ కాళ్ళు దగ్గర వంగుంటుంది. వంగోగానే వాళ్ళ అమ్మ షాక్లో ఉండి తనని ఆశీర్వదించకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. అది చూసి రోషిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది మమ్మీ, నువ్వు నన్ను ఎందుకు బ్లెస్ చేయటం లేదు, ఏమైంది, నన్ను కొత్తగా చూస్తున్నావేంటి అని చెప్పి అడుగుతుంది. అది విని వాళ్ళ మమ్మీ అయితే ఏం మాట్లాడాలో తెలియక తనకి నోటంట మాట రాక తనైతే షాక్ అయ్యి ఆ షాక్లో అలా ఉండిపోతుంది. ఇక రోషిని గురించి వాళ్ళ అమ్మ నిజం తెలుసుకోగలదా? If you like this video please subscribe our channel.